నుడిపై పసుపుమించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు భారతీయ జనతా పార్టీ దళాలకు నిజాయితీకి రాసి కన్న తల్లిదండ్రుల పేర్లపై కన్నీళ్లు రాశారు అమర్ రాజా బ్యాటరీ లాంటి గొప్ప సంస్థలని ఈ రాష్ట్రం నుంచి తరిమి పారిశ్రామిక అభివృద్ధికి పాడగట్టినటువంటి వ్యక్తులు ఈ జగన్మోహన్ రెడ్డి గారు అదే విధంగా పేదల కలల సౌదాలైనటువంటి టిప్కో ఇళ్లను పిచ్చి చెట్లకు వదిలేసినటువంటి దుర్మార్గులు ఈ జగన్మోహన్ రెడ్డి గారు రోడ్లు చూస్తే గుంతలు రాజకీయానికి తెరదీశారు ఇలాంటి పరిస్థితుల్లో మహోన్నతమైనటువంటి వ్యక్తి తను తగ్గి ని స్థాపించారు ఇలాంటి పవన్ కళ్యాణ్ గారికి వారికున్న ఉన్న ఆలోచనలాగే నాకు ఉన్నాయి నాకు డబ్బు మీద ఆశ లేదు కీర్తికాంక్ష లేదు స్వార్థ తప్పించి సార్ పవన్ కళ్యాణ్ గారు మీ ముందు నేను ప్రమాణం చేసి చెప్తా ఉన్నా ఒక్క రూపాయి కూడా వచ్చే ముప్పై ఏళ్లలో అవినీతి చేయాలని ఈ అభిమానాన్ని అభివృద్ధి రూపంలో ఇస్తారని తెలియజేసుకుంటూ మీ అందరికీ మనస్ఫూర్తి కృతజ్ఞ జై పవన్ కళ్యాణ్ జై చంద్రబాబు